Varalakshmi వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అండి, A - Z అవి ఉంటే చాలండి, మనం ఆ పూజ కంప్లీట్గా చేసుకోవచ్చు అండి. ఏమేమి కావాలంటే ముందుగా మనం అమ్మవారిని పీఠం మీద కూర్చోబెట్టుకోవడానికి పీట తీసుకోవాలా. పీట తర్వాత అమ్మవారిది లక్ష్మీదేవి ఫోటో, తర్వాత కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, పసుపుతో చేసిన అక్షంతలు తీసుకోవాలా. అవి తర్వాత మనము ముత్తైదులకు కాళ్ళకు పసుపు పూసుకోవడానికి ఒక గిన్నెలో అనేది పసుపు అనేది కలిపి పెట్టుకోవాలండి. అది కూడా మనకు అమ్మవారికి కలశానికి పీటకు సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలా. తర్వాత అగరబత్తీలు, పూజా సామాగ్రి. పూజా సామాగ్రి అంటే మనకు దీప కుందులు, కలశం పెట్టుకుంటే కలశము అనేది, అలాగే నైవేద్యాలు పెట్టడానికి పంచహారతి ప్లేట్లు అవి తీసుకోవాలా. ఏనుగు బొమ్మలు, ఏనుగు బొమ్మలు లేకపోతే 2 పసుపు కొమ్ములైనా తీసుకోవాలా. తోరం కట్టుకోవడానికి తెల్ల దారంతో కలిపినేటి పసుపు దారం పూసాను. ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు ఇవన్నీ ముత్తైదులకు వాయనంలో తాంబూలానికి ఇవ్వడానికి, అలాగే ముద్ద కర్పూరము, దీపారాధనకు ఒత్తులు, సాంబ్రాణి వేయడానికి కప్పు సాంబ్రాణి, తర్వాత అగ్గిపెట్టె, తర్వాత తెల్లదారం సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. రూపాయి బిళ్ళ కలశంలో ఉంటే వేయడానికి, పసుపు ప్యాకెట్ పక్కన ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోవడానికి, తర్వాత మామిడాకులు, 2 రకాల పండ్లు, అరటి పండ్లు, నేను ఇక్కడ జాముల పండ్లు తీసుకున్నాను. తర్వాత వాయనంలో ఇవ్వడానికి అమ్మవారి దగ్గర పెట్టడానికి పచ్చి శనగలు నానబెట్టినటివి, తర్వాత పచ్చి పెసరపప్పు, వడపప్పు అంటారు, అది నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఇవి అమ్మవారికి వాయనంలో ఇవ్వడానికి. తర్వాత వచ్చేసి పూలు, అమ్మవారికి మాలగా వేయడానికి కలశం పెట్టుకుంటే మల్లెపూల మాల కానీ, అలా విడి పూలు కూడా పూజకు ముత్తైదులకు ఇవ్వడానికి, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ అని తీసుకోవాలా. అమ్మవారి ఫోటో మనకు మంచిగా రెడీ చేసుకొని పెట్టుకోవాలా. అలాగే అమ్మవారికి చీర పెడితే చీర జాకెట్టును చీర అని తీసుకోవాలా. ఇక్కడ రూపు లక్ష్మీ కాసు ఉంటే లక్ష్మీ కాసు తీసుకోవాలా. లక్ష్మీ కాసు అందుబాటులో లేని వాళ్ళు పసుపు కొమ్ముతో తెల్ల దారానికి కట్టేసి అది కూడా పెట్టుకోవచ్చు. ఇలా రాగి చెంబుతో కలశం పెట్టని వాళ్ళు రాగి చెంబుతో నీళ్ళైనా సపరేట్గా పెట్టుకోవచ్చు, అదే కలశానికైనా వాడుకోవచ్చు. తర్వాత అమ్మవారికి అర్చన చేసుకోవడానికి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, రూపాయి బిళ్ళలు, గురిగింజ గింజలు, గోమతి చక్రాలు, తామర గింజలు అన్నీ తీసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇలా ఉంటే ఇవన్నీ ముందే మనం రెడీ చేసేసి పెట్టుకుంటే పూజకు కావాల్సినవి సరిపోతుంది. అలాగే 2 కొబ్బరికాయలు కలశం పెట్టుకోవడానికి ఒకటి, కొట్టడానికి ఒకటి, ముత్తైదుకు అమ్మవారికి పెట్టడానికి గాజులు, అలాగే జాకెట్ పీసులు కూడా పక్కన పెట్టుకోవాలా. ఇలా కుంకుమ పసుపు ప్యాకెట్లు కూడా పెట్టేసుకోవాలా వాయనం కోసం. తర్వాత కలశం పెట్టుకుంటే ఇలా అమ్మవారికి పసుపు కలశానికి మొత్తం మంచిగా పసుపు పూసి బొట్లతో అలంకరించుకొని ఇలా పెట్టుకోవాలి. ఇదేనండి.